Hello, hi, welcome to Funtime with Chittithalli. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మన వీడియో cyclone ఫస్ట్ పార్ట్ చూసారా? ఎవరైనా చూసిండకపోయి ఉంటే పైన ఐకాన్లో పెడతాను, చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా పార్ట్ 2లోకి వెళ్ళిపోదామా? పదండి.
ఫస్ట్ డే ఇంత జర్నీ వర్షంలో, ఆ తర్వాత మా వీధిలో నిండిన వర్షపు నీటిలో జర్నీ చేశాం కాబట్టి వచ్చిన వెంటనే స్నానాలు చేసేసాం. అసలు వర్షం తగ్గడం లేదు. గంట గంటకు మా వీధిలో నీటి నిలువ ఎత్తు పెరుగుతుంది. కిటికీ తీసి గేటు వైపు చూస్తే ఇంటి ఎత్తు వరకు, అంటే గేట్ లోపలికి వస్తున్న నీటి మట్టాన్ని చూసి భయం వేసింది. అసలు బయటికి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు. ఎప్పుడు ఇంత వర్షాన్ని గాలిని చూడలేదు. అసలు ఇంతలా ఉంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నయ్యం, పేరెంట్స్ వచ్చేటప్పుడు 3-4 రకాల కూరగాయలు ఇంకా అమ్మ చేసిన కర్రీస్ 2 పెట్టారు కాబట్టి మేము చాలా సేఫ్ అయ్యాం. లేకపోయి ఉండుంటే కష్టం అయ్యేది మాకు. ఆ చీకట్లోనే క్యాండిల్ వెలుతురులో రైస్ వండేసుకొని తెచ్చుకున్న కర్రీస్తో లాగించేసాం. అలసిపోయి కొంచెం సేపు నిద్రలోకి జారుకున్నాం. 4ంటికల్లా లేచాం. లేచి చూస్తే ఇంకా వర్షం పడుతూనే ఉంది. సాయంత్రం అయ్యేసరికి మొబైల్ నెట్వర్క్స్ రావడం ఆగిపోయాయి. chennaiలో ఉన్న ఫ్రెండ్స్కి కూడా కాల్ చేయలేకపోయాం. తాగడానికి ఇంట్లో 2-3 రోజులకి సరిపడా వాటర్ ఉన్నాయి. వాటినే పొదుపుగా వాడాం. ఓనర్ అంకుల్ కూడా ట్యాంక్లో 3 రోజులకి సరిపడా వాటర్ నింపేశారు కాబట్టి బాత్రూమ్స్కి రిస్క్ అవ్వలేదు మాకు అంతగా. సో అంకుల్ వాళ్ళ ముందు చూపుకి thanks చెప్పుకోవాలి. కొంచెం కాలక్షేపం కోసం కార్డ్స్ ఆడుకున్నాం. రాత్రి డిన్నర్ కూడా క్యాండిల్ వెలుతురులోనే కానిచ్చేసాం. క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే ఇదేమో అనుకుంటూ జోక్స్ వేసుకుంటూ నిద్రలోకి జారుకున్నాం. మొదటి రోజు రాత్రి ఎప్పుడు తగ్గిందో ఏంటో వర్షం ఆగిపోయింది. కానీ ఆ ఒక్కరోజే కురిసిన వర్షానికి నడుం కన్నా ఎక్కువ వరకు నీళ్లు నిలిచిపోయాయి రోడ్డు మీద. ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఇంటి ముందు ఉన్న వరద నీరు అలాగే ఉన్నాయి. కరెంట్ ఇంకా రాలేదు. ఫోన్లో నెట్వర్క్ సిగ్నల్స్ కూడా లేవు. మా క్షేమ సమాచారాలు కూడా ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీకి చెప్పలేకపోయాం. ఊర్లో అందరూ టీవీ న్యూస్ చూస్తూ టెన్షన్ పడ్డారంట. ఇంకా సెకండ్ డేకి సిచ్యువేషన్ అర్థమైంది, పరిస్థితి మళ్ళీ నార్మల్ అవ్వడానికి టైం పడుతుందని. కాబట్టి సరదాగా పేపర్ గేమ్స్, రమ్మీ, కటాన్ గేమ్ ఇలా ఒక్కొక్క గేమ్ కొంచెం కొంచెం సేపు ఆడుకుంటూ గడిపాం. ఇలా మా సెకండ్ డే గడిచిపోయింది.
థర్డ్ డే ఇంకా వరద నీళ్ళు అలానే ఉండిపోయాయి. చెప్పాలంటే నీళ్ళు మొత్తం మురికైపోయాయి. బయట ప్రపంచంతో ఎటువంటి సంబంధాలు లేవు, సిగ్నల్స్ లేవు, కరెంట్ ఇంకా రాలేదు. ఇంకా ఇలా ఉంటే ఇలా కుదరదు అనుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి అలా డాబా మీదకి వెళ్ళి రిఫ్రెష్ అవుదామని వెళ్ళాం. ఫోన్లో కొంచెం సిగ్నల్స్ వస్తున్నాయి, కానీ కాల్ మాట్లాడుకునే అంత కాదు, జస్ట్ మెసేజెస్ పెట్టుకునే అంత. ఇంకా ఆలస్యం చేయకుండా ఫ్యామిలీ మెంబర్స్కి మేము సేఫ్గా ఉన్నామని మెసేజ్ చేసాం.
ఫ్రెండ్స్ కూడా మెసేజ్ చేస్తుంటే ఇంతలో కింద నుంచి మా ఓనర్ అంకుల్ మమ్మల్ని పిలిచారు, మీ ఫ్రెండ్ వచ్చారు అని. మేము షాక్ అయ్యాం.
వెంటనే కిందికి వెళ్ళాం. మా సిచ్యువేషన్ ఎలా ఉందో ఏంటో కాంటాక్ట్ అవుదామంటే సిగ్నల్స్ లేవు మీకు. సో ఇంకా భయం వేసి మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రిస్క్ చేసి మరీ వచ్చారు. అట్ the same time చాలా బాధ వేసింది. Because water అస్సలు బాగాలేవు, చాలా మురికి అయిపోయాయి. రిస్క్ చేసి మా కోసం రావడం బాధ అనిపించింది. ఫస్ట్ వెళ్దామని ప్యాకింగ్ స్టార్ట్ చేశాం. బట్ మళ్ళా రిస్క్ అనిపించింది. వచ్చిన ఫ్రెండ్కే నడుం వరకు వాటర్ వచ్చేసాయి. అమ్మాయి నాకు ఇంకా పై వరకు వస్తాయేమో అని భయం వేసింది. ఆ మురికి వాటర్లో వెళ్తే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడమే అనిపించింది. వచ్చిన ఫ్రెండ్ కూడా అదే అన్నారు, అర్థం చేసుకున్నారు. ఇద్దరికీ thank you so much and sorry మీతో రాలేకపోయాం. నగరం మొత్తం ఎక్కడికక్కడే మునిగిపోయింది. ఆఫ్టర్నూన్ వరకు మ్యాన్ హోల్స్ తెరిచారు, ఇంకా పంప్స్ ద్వారా వాటర్ తీసేస్తున్నారు. థర్డ్ డే సాయంత్రం వరకు వాటర్ లెవెల్ తగ్గిపోయింది. తగ్గిపోయింది కదా అని మెట్రోలో ఉన్న బైక్ కోసం దగ్గరలో ఉన్న ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళాం. అక్కడ ఇంకా వాటర్ లెవెల్స్ తగ్గలేదు. సరే అని ఇంటికి వచ్చేసాం. అదే రోజు రాత్రి 9ంటికి కరెంట్ వచ్చింది.
ఫోర్త్ డే మార్నింగ్ ఫోన్లో నెట్వర్క్స్ వచ్చాయి. కానీ ఇంకా బయట సిచ్యువేషన్ నార్మల్ అవ్వలేదు. రోడ్ల మీద అంతా చెత్త, విరిగిన చెట్లతో ఉండిపోయాయి. తుఫాన్ కష్టాలు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాం. కొంచెం భయం, కొంచెం కష్టంగా ఉన్నా కొంచెం హ్యాపీగా కూడా ఉండే. ఏంటి చిట్టి తల్లి హ్యాపీ అంటున్నావు అని తిట్టుకోకండి. ఎందుకు ఇలా అన్నాను అంటే చాలా రోజుల తర్వాత ఎలాంటి TV, network, phones, office tension, stress ఇలాంటివి ఏమీ లేకుండా మంచి సమయాన్ని గడిపాం. కుటుంబంతో ఇలాంటి సమయం గడపాలి అంటే మళ్ళీ మళ్ళీ దొరకదు కదండి. 1 వీక్కి అంతా నార్మల్ అయిపోయింది. మా స్కూటీ కూడా డైరెక్ట్ మెట్రో నుంచి మెకానిక్ షాప్కి వెళ్ళి 10 రోజుల తర్వాత ఇంటికి వచ్చింది. చిన్న చిన్న రిపేర్స్తో అయిపోయింది. కానీ ఈ 10 రోజులు బండి లేకపోతే కొంచెం కష్టంగానే అనిపించింది. ఇది మా తాలూకు తుఫాన్లో మా సాహసం, ఇంకా తుఫాన్లో మా సావాసం. మాది అంత పెద్ద సఫర్ ఏం కాకపోవచ్చు, కానీ మాకన్నా ఎక్కువ రెట్లు సఫర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వారంతా సేఫ్గా ఉన్నారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ చిట్టితల్లి.